Guntur Kaaramలో కల్తీ. Rajamanikyam అనే మలయాళ చిత్రానికి ఈ చిత్రం కాపీ అంటున్న నెటిజన్లు. మహేష్ బాబు అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న guntur kaaram trailer వచ్చేసింది. అయితే ఈ ట్రైలర్ చూసిన కొందరు సినీ విశ్లేషకులు తల్లి కొడుకుల పాత్రల మధ్య ఉన్న కొన్ని సీన్స్ చూసి ఈ సినిమా కథ అప్పుడెప్పుడో మలయాళంలో రెండు వేల ఐదు సంవత్సరంలో వచ్చిన Rajamanikyam అనే చిత్రాన్ని పోలి ఉందని భావిస్తున్నారు. నిజానికి మమ్ముట్టి హీరోగా వచ్చిన ఈ Rajamanikyam చిత్ర కథలో కూడా హీరో మమ్ముట్టి ఏడేళ్ల వయసులో తన తల్లితో ఉన్న బంధం కోల్పోయి ఒంటరిగా జీవిస్తూ పెద్దవాడవుతాడు. దీంతో లేటెస్ట్ గా వచ్చిన guntur kaaram ట్రైలర్లో కూడా వసుంధర అనే అమ్మ పాత్ర పోషించిన రమ్యకృష్ణ, రమణ అనే కొడుకు పాత్ర పోషించిన మహేష్ బాబును దూరం పెట్టినట్టు తెలుస్తుంది. ఇలా ఈ విధంగా ఈ రెండు చిత్రాల్లోనూ స్టోరీ లైన్ పరంగా మరియు విలేజ్ బ్యాక్డ్రాప్ లో జరిగే యాక్షన్ కామెడీ సీన్స్ పరంగా చాలా సిమిలారిటీస్ కనిపించడంతో ఇది మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ యొక్క సొంత కథ కాదని నెటిజన్లు మరియు సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ అభిప్రాయాల్లో ఎంత శాతం నిజం ఉందో తెలియాలంటే guntur kaaram చిత్రం రిలీజ్ వరకు వేచి చూడాలి. ఇక ఈ చిత్రం ఇటీవల సెన్సార్ పూర్తి చేసుకుని యూబైఏ సర్టిఫికెట్ తో విడుదలకు సిద్ధంగా ఉంది. ఇక ఈ సినిమా యొక్క నిడివి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలని సమాచారం అందుతోంది.